నమస్కారం, welcome to S R Telugu educational channel. Telangana TET notification అయితే విడుదలయ్యింది. కొద్ది రోజుల్లో టెట్ పరీక్ష కూడా పూర్తవుతుంది. ఆ తర్వాత తప్పనిసరిగా డిఎస్సి నోటిఫికేషన్ అయితే వెలువడుతుంది. దీనికి సంబంధించి ఏ విధంగా సిద్ధమవ్వాలి, ఎలాంటి పుస్తకాలు చదవాలి అన్న అంశాల మీద గత వీడియోలు చేయడం జరిగింది. ఏ ఏ పుస్తకాలు చదివితే తప్పకుండా ఉద్యోగం సాధించవచ్చో కూడా నేను మీకు తెలియజేశాను. ఇక గత ప్రశ్నాపత్రాన్ని గమనించినట్లయితే ఎక్కువ ప్రశ్నలు మనకు ఈ పాఠ్యపుస్తకాలలో నుండే రావడం జరిగింది. అందుకే పాఠ్యపుస్తకాలలోని ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా వివరంగా తెలియజేద్దామని అనుకుంటున్నాను. ముందుగా మొదటి విడత వ్యాకరణ అంశాలు. మనకు పాఠ్యపుస్తకాలలో పాఠ్యాంశాల వెనకాల ఇచ్చినటువంటి వ్యాకరణ అంశాలు ఏ ఏ వ్యాకరణాంశాలు ఇవ్వడం జరిగింది, ఎలాంటి ఉదాహరణలు ఇచ్చారు, ఎలాంటి ప్రశ్నలు అందులోంచి అడిగే అవకాశం ఉందో మనం ఒక వీడియోలో పూర్తిగా ఆరు నుండి పది తరగతుల తెలుగు పాఠ్యాంశాలలోని వ్యాకరణాంశాల గురించి చర్చించుకుందాం. తప్పకుండా ఇందులో నుండే మనకి వ్యాకరణం నుండి ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది. టెట్టుకు కూడా ఇది ఉపయోగపడుతుంది తప్పనిసరిగా. టెట్టుకు కూడా ఇలాంటి ప్రశ్నలే వస్తాయి. అలాగే ఎస్జిటి వారికి కూడా తెలుగుకు సంబంధించి ఇవే ప్రశ్నలు అడుగుతున్నారు. అలాంటి అంశాలు మనకి ఆరు నుండి పది పాఠ్యపుస్తకాలలో ఎలాంటి వ్యాకరణం ఉందో మొదటి విడతగా తెలుసుకుందాం. ఆ తర్వాత పదజాలం ఏ విధంగా ఇచ్చారు, ఆ పదజాలంలోని ముఖ్యమైనటువంటి అంశాలేవి, వాటి నుండి ఎలాంటి ప్రశ్నలు అడుగుతున్నారు, ఇలాంటి విషయాలు. ఆ తరువాత ఈ పాఠ్యాంశాలలో నుంచి కూడా కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు అడుగుతున్నాడు. పాఠ్యాంశాల్లో మనం ఎక్కడో చదివినటువంటి ఒక ఒక అంశాన్ని తీసుకొని అందులో వచ్చిన వాటి అర్థాలు అడగడం కావచ్చు, వాటిలో ఉన్న జాతీయాలు సామెతలు అడగడం కావచ్చు. ఈ అంశాలు కూడా అంటే మొత్తంగా మనకు డిఎస్సి ప్రశ్నాపత్రంలో ఎక్కువగా అడిగే అవకాశం ఉన్న అంశాల మీదనే మనం దృష్టి పెట్టడానికి ప్రయత్నిద్దాం. తరువాతి వీడియో మీకు ఒకటి రెండు రోజుల్లో నేను మీకు అందించబోతున్నాను. ఆ ఒక్క వీడియో చూస్తే దాదాపుగా మొత్తం వ్యాకరణము కూడా, అంటే డిఎస్సికి ఉపయోగపడే మొత్తం వ్యాకరణము ఆ ఒక్క వీడియోలోనే అందించడానికి ప్రయత్నిస్తాను.
అది కూడా పాఠ్యపుస్తకాలకే పరిమితమై పాఠ్యపుస్తకాలు దాటి ప్రశ్నలు అయితే వెళ్ళట్లేదు మనం గత డిఎస్సి చూసినట్లయితే. కాబట్టి తప్పనిసరిగా ఇప్పుడు వచ్చే డిఎస్సిలో కూడా పాఠ్యపుస్తక పరిధిని దాటి ఇవ్వకపోవచ్చు. అందుకే ముందు పాఠ్యపుస్తకాలను క్షుణ్ణంగా పరిశీలిద్దాం. అవి పరిశీలించిన తర్వాత ఇంకా మనకు సమయం ఉంటే అది దాటి వెళ్ళడానికి ప్రయత్నిద్దాం. కాబట్టి ముందు ప్రా పాఠ్యపుస్తకాలలోని అంశాలైతే మనకు తెలియాలి. ఏ పేరాలో ఏది ఉంది, ఏ పేజీలో ఏది ఉంది, ఆ ఒక పదం చూడగానే అది పాఠ్యపుస్తకంలో ఎక్కడుందో తెలిసేలా ఉండాలి. అప్పుడే తప్పకుండా మంచి మార్కులు మనము స్కోర్ చేయవచ్చు. ధన్యవాదాలు.